ఆయన మహిమగా మార్చినప్పుడు చీకటి నడుచు జనులు గొప్ప వెలుగు చూసుచున్నారు. మరణశాగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. అమేన్, అమేన్, అమేన్. అందుకనే యెహోవా నాకు దీపమై ఉన్నాడు, యెహోవా చీకటి నాకు వెలుగుగా చేసి ఉన్నాడు. సహోదరి సహోదరులారా, క్రీస్తునందున్న ప్రియమైన నాతోటి ప్రభును అంగీకరించిన వారులారా, లేక పరిశుద్ధాత్మ దేవుని యొక్క మాట యందు లక్ష్యం ఉంచిన వారులారా, చీకటిని వెలుగుగా చేయుటకు అవమానకరమైన దేశమును మహిమగా మార్చుటకు అని ఇష్టపడ్డవాడు. మనం ఏ చీకటిలో ఉన్నామో, ఏ అవమానకరములతో ఉన్నామో, ఏ విషయంలో బంధింపబడి ఉన్నామో, మన చీకటిని వెలుగు చేయడం కోసం యేసయ్య ఈ లోకంలోకి వచ్చిన వాడు. మన వెలిగింపజేయాలని ఇష్టపడ్డవాడు. మనకు తన వెలుగు కాంతిని ఇవ్వాలని ఆశపడి ఈ రోజు ఈ కుటుంబ ప్రార్థన విన్న దేవుని బిడ్డలారా, నీ కుటుంబంలో ఉన్న చీకటి తీసివేసి, నీ కుటుంబంలో ఉన్న అవమానమును తొలగించి, నీ కుటుంబం మీద ఉన్న శాపమును తొలగించి, దేవుడి సెలవిస్తున్న ఈ మాటను బట్టి మనం గ్రహించి దేవుని యొక్క పరిశుద్ధమైన సన్నిధిలో చూస్తున్నప్పుడు అవమానమును తొలగించి చీకటి నుంచి విడిపించి ఆయన కటాక్షం కలగజేయడం కోసం పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్య ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదర, తన కృపను మనకు అనుగ్రహించిన దేవుడు. ఒకవేళ నీ కుటుంబం ఏ స్థితిలో ఏదైనా అనుమాన అవమానకరంగా ఉంటే యేసు సెలవిస్తున్నాడు, వెలుగుగా మార్చగలిగే శక్తి ఆయనకున్నది. మహిమ కలదానగా చేయుచున్నాడు. చీకటి నడుచు జనులు గొప్ప వెలుగు చూచుచున్నారు. మరణశగల దేశం నివాసులు వెలుగును వెలుగు ప్రకాశించును. యోర్దానా ధనుని అన్యజనుల గలిలయ ప్రదేశమును మహిమ గల దానిగా, అనగా మనల్ని మహిమగా మార్చుకోసమే యేసయ్య ఈ లోకంలోకి వచ్చినవాడు. తన మహిమ మనకు అనుగ్రహించి మన వెలిగింపజేయటకు యేసయ్య వచ్చినవాడు. అందుకే భయపడక పరిశుద్ధాత్మ దేవుని యొక్క మాట యందు మనం నిలిచిన వారమై జీవగల దేవుని యొక్క మాట మనం గ్రహించి ఆయన పరిశుద్ధ వాక్యమును గైకొంటున్నప్పుడు తప్పక మన అవమానం తొలగిపోతుంది, మనకు మేలు కలుగుతుంది.